అన్న, ఒక ఫోటో తీయండి, ఫోటో తీయండి, ఒక ఫోటో తీయండి అన్న. ఎవరైనా ఒక ఓకే.
ఎంత దగ్గర వస్తుందా ఫ్రేమ్? ఏడు దగ్గర?
నేరెళ్ళ బాపు, మంజునాథ డిజిటల్ బాలు అంటాం అందరం. చిన్న వయసులోనే మా నుండి దూరం అవడం చాలా బాధాకరమైన విషయము. మరి ఒక మంచి వ్యక్తిని కోల్పోవడం మాకు చాలా లోటు. మరి ఆ లోటును మేము ఎప్పటికి కూడా మేము పూడ్చలేము. కానీ ఏదైతే మా రాష్ట్ర సంఘంలో సభ్యుడిగా ఉన్నాడో, మాకు జిల్లాలో, పట్టణంలో, మండలంలో కూడా ఒక సభ్యుడిగా ఉండి ప్రతి విషయంలో కూడా తను మాకు చేదోడు వాదోడుగా ఉన్న మా బాలును కోల్పోవడం చాలా బాధాకరము. ఇది మా బాలుకి మేము జిల్లా సంఘం నుంచి ఈరోజు 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అలాగే ఏదైతే రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో తనకు రావాల్సినటువంటి కుటుంబ భరోసాలో 10 రూపాయల భరోసాలో 1,60,000 రూపాయలు, 100 రూపాయల భరోసాలో 2,50,000 రూపాయలను వారి కుటుంబానికి త్వరలోనే అందజేస్తామని తెలియజేస్తూ, మా బాలుకు జిల్లా అసోసియేషన్, రాష్ట్ర అసోసియేషన్ పక్షాన వారికి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ బాలుకు నివాళులర్పిస్తున్నాం. ఫోటో విడియోగ్రాఫర్ల ఐక్యత! వర్ధిల్లాలి, ఫోటో వీడియోగ్రాఫర్ల ఐక్యత! జోహార్ బాలు, జోహార్! अमर है बालू, अमर है।
ఓకే.
మా తోటి ఫోటోగ్రాఫర్ నేరెళ్ల బాలు ధర్మారం మండలం బొట్లవనపర్తి గ్రామానికి చెందిన వ్యక్తి. మా ధర్మారం మండలంలో కూడా సభ్యుడై ఉన్నాడు. మా యూనియన్ తరఫున మేము స్థానిక ధర్మారం మండలంలోని అంబేద్కర్ చౌరస్తాలో నివాళులు అర్పించాము. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని నివాళులు అర్పించి, ఈరోజు ధర్మారం మండల యూనియన్ సభ్యులు అందరం కలిసి అతన్ని, వారి కుటుంబానికి అండగా ఉంటాము.
మరియు ఆయన దహన సంస్కారాల్లో మేము పాల్గొనడం జరిగింది. మా యూనియన్ తరఫున కూడా, ధర్మారం మండలం యూనియన్ తరఫున కూడా వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటూ మా యూనియన్ తరఫున ఒక 5,000 రూపాయలు మా యూనియన్ తరఫున వాళ్ళకు ఆర్థిక సాయం అందిస్తామని తెలుపుతున్నాం.
ఓకే.
ధర్మారం మండల కేంద్రంలోని Dharmaram Photo and Videographers Welfare Association ఆధ్వర్యంలో స్టూడియోలు మొత్తం ధర్మారం మండలంలోని వివిధ గ్రామాలలోని స్టూడియోలందరినీ బంద్ చేసి ఆయనకు ఆత్మకు శాంతి కలగాలని మేము సంతాపం తెలియపరిచాము.
పేరు?
నా పేరు ఏదుల ప్రభాకర్, సీనియర్ ఫోటోగ్రాఫర్.